ముందు ప్రార్థన యొక్క ఆ ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. బాబా ఒకసారి చెప్పారనమాట, మనం భగవంతుడి గురించి ఎన్ని మేధోపరమైనటువంటి చర్చలు చేసినా సరే అవి మనల్ని భగవంతుడి దగ్గరికి తీసుకుని వెళ్ళలేవు. కానీ హృదయపూర్వకంగా నిరంతరం ఆయన్ని ప్రార్థిస్తూ ఉన్నట్లయితే ఈ అంధకారం అనేటటువంటి ముసుగు మనల్ని, మనం ఈ అంధకారం నుండి బయటపడేటట్టు, అంధకారం అనేటటువంటి ముసుగు మన పైన తొలగించేటట్లు ఈ ప్రార్థనలు సహాయపడతాయని ఒక సందర్భంలో చెప్పారు. అలాగే చిత్తశుద్ధితో మనం భగవంతుని ప్రార్థిస్తూ ఉండేటట్టయితే ఈ కర్మశాసనం నుండి బయటపడేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే మనం ప్రార్థనలో ముఖ్యంగా చేసేది మనం చేసినటువంటి తప్పుల్ని మన్నించమని భగవంతుని వేడుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే మనం భగవంతుని ఆ రకంగా వేడుకుంటామో ఆయన యొక్క కృపకు పాత్రలు అవడం ద్వారా ఈ కర్మ బంధాల నుండి బయటపడచ్చు అని చెప్పి కూడా బాబా అన్నారు. ఆ ప్రార్థన చేస్తే ఈ రకంగా అంటే ఈ అజ్ఞాన అంధకారం నుండి బయటపడడం అంటే ఈ బంధనాల నుండి విముక్తి కలగ కలిగేలా మనకు సహాయపడుతుంది. అదేవిధంగా మన యొక్క గమ్యంలో మనకు అడ్డుపడేటటువంటి మనం చేసినటువంటి కర్మల నుండి కూడా మనకి విముక్తి కలిగేలా చేస్తుంది అని చెప్పారు. అయితే సాధారణంగా మానవుడు చేసేటటువంటి ప్రార్థనలు రెండు రకాలుగా ఉంటాయి. అది ఎలాంటివి అంటే, ఒకటి మెటీరియల్ అంటే భౌతికపరమైనటువంటి కోరికల కోసం లేదా ఆధ్యాత్మికపరమైనటువంటి కోరికల కోసం చేస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక మోటో అనేది అంటే మనం చేసేటటువంటి ప్రార్థన యొక్క ఉద్దేశం ఏదో ఒకటి అయి ఉంటుందని కూడా బాబా చెప్పారనమాట. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఒక విషయం బాబా ఖచ్చితంగా నొక్కి వక్కాణించి చెప్పింది ఏంటంటే, God is so merciful and bountiful that even without their asking he always gives much more than his lovers can receive. భగవంతుడు ఎంత కరుణామయుడు, ఎంత దయామయుడు అంటే తనని మనం అడిగినా అడగకపోయినా మనకి ఏం కావాలో అది పరిపూర్ణంగా ఆయన ఎప్పుడూ ఇస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆయనకి మాత్రమే మనకి నిజంగా ఏం అవసరమో అన్న విషయం ఆయనకే పూర్తిగా తెలుసు. కాబట్టి ఆయన ఎప్పుడూ ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటాడు. మనం ప్రత్యేకంగా ఆయనకి అడిగి ఏదైనా పొందాల్సినటువంటి అవసరం అంటూ ఏమీ లేదని కూడా బాబా చెప్పారు. నిజంగా అడిగి మనం ఏదైనా పొందుతున్నాము అంటే అది నిజంగా ఆ ప్రార్థన యొక్క ఆ విలువని దిగజారుస్తున్నట్టే అని కూడా బాబా ఒక సందర్భంలో తెలియజేశారు. అయితే మరి నిజంగా భగవంతుని ఎందుకు ప్రార్థించాలి? ఆయన యొక్క ఆయన నుండి ఆశీస్సులను ఎందుకు పొందాలి? ఆయన మరి సర్వాంతర్యామి సర్వజ్ఞుడు అయి ఉండేటప్పుడు భగవంతుడికి మనం ఆశీస్సులు కావాలి, మీ యొక్క ఆశీస్సులు మనపై ఉండాలి అని, ఆయన యొక్క దీవెనలు మనపై ఉండాలి ఎందుకు ప్రార్థించాలి అంటే బాబా దాని గురించి చెప్తూ ఇలా అన్నారనమాట. Yes, God is omnipresent. భగవంతుడు సర్వవ్యాపి.
But he plays with closed eyes. ఆయన ఎప్పుడు కళ్ళు మూసుకొని తన పనిని తాను చేసుకుంటూ పోతూ ఉంటాడు. He is inattentive. దేనికి ఆ పక్కన జరుగుతున్నటువంటి విషయాలను ఏమి పట్టించుకోకుండా తన పని అతను నిరంతరాయంగా చేస్తూ ఉంటాడు. So he needs to be awakened by prayer. కాబట్టి ఆయన్ని మనం ప్రార్థనతోనే తట్టి లేపుతూ ఉండాలంట. అప్పుడు మనకు ఆయన నుండి బ్లెస్సింగ్ వస్తుంది అని కూడా బాబా ఒక సందర్భంలో చెప్పారు. అయితే మరి ఎటువంటి ప్రార్థనలు భగవంతుడు ఆలకిస్తాడు? మరి ప్రపంచంలో ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మరి ఎటువంటి ప్రార్థనలు ఆయన ఆలకిస్తూ ఉంటాయి ఆలకిస్తూ ఉంటాడు, ఏవి ఆయనకి వినిపిస్తూ ఉంటాయి అంటే, ఒక సందర్భంలో బాబా తన మండలి సభ్యులతో ఉండేటప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ చెప్పి ఆ సందర్భంలో బాబా ఇచ్చినటువంటి డిస్కోర్సెస్ని మీతో పంచుకుంటాను. బాబా ఒకసారి ధూలియా అనేటటువంటి ప్రదేశంలో ఉన్నారు. అక్కడ పొద్దున్న తెల్లవారుజామునే మండలి వాళ్ళు ఆ నిద్రపోతున్న సమయంలో ఒక బ్రాహ్మణ పూజారి ఆ వీళ్ళు ఉంటున్నటువంటి గదికి దగ్గరలోనే ఉదయాన్న ఆయన కూడా లేచిపోయి ఆ శ్లోకాలు అవి చాలా బిగ్గరగా పఠిస్తూ ఉండేవాడు. అయితే వీళ్ళెవరికి సరిగ్గా నిద్ర పట్టేది కాదు. నిద్ర పట్టకపోవడంతో వీళ్ళు వెళ్ళి బాబా దగ్గర ఫిర్యాదు చేశారనమాట. ఏంటి బాబా ఇది, మాకు ఆ అసలు నిద్ర లేకుండా పోతుంది, ఈయన తెల్లారగట్టే లేచిపోయి గట్టిగా ఈ శ్లోకాలు అవి ఇవి చేస్తూ ఉన్నాడు అని చెప్పి బాబా దగ్గర వీళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేశారు. అయితే బాబా దాని గురించి ఇలా చెప్పారనమాట. ఏం చెప్పారంటే, ప్రపంచంలో ఈ ప్రార్థనలు ఆరాధనల పేరుతో ఈ రకమైనటువంటి అరుపులు జరుగుతూ ఉన్నాయి, దానివల్ల ఒరిగేదేమీ లేదు. నిజానికి దాంట్లో ఏదైనా సారం ఉందా అంటే అది కూడా లేదు. అది కేవలం ఏం చేస్తుందంటే ఆ ఆచరించేవాడి నోట్లో నుంచి పెద్ద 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 శబ్దాలు నిజంగా ఆయనకి ఏమైనా ఫలితాన్ని ఇస్తాయని అనుకుంటున్నారా? అలాంటిది ఏమీ లేదు. ఎందుకంటే ఏళ్ల తరబడి ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. అది బ్రాహ్మణులే కావచ్చు, మౌల్వీలే కావచ్చు, దస్తూర్లే కావచ్చు, ఈ పూజారులే కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కిరాయి ప్రార్థనలు లాంటివి. కానీ నిజంగా వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అని చెప్పి బాబా అన్నారు. అని చెప్తూ దానికి గల కారణం చెప్తూ ఉన్నారు. ఎందుకట అంటే ఆ ప్రార్థనలు ఎవరూ నిజాయితీగా కానీ హృదయపూర్వకంగా కానీ చేయటం లేదు. కాబట్టి ఆ ప్రార్థనలు చేయడం వల్ల ఆ స్వరపేటిక నొప్పి రావడం తప్ప దాంట్లో ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదు అని చెప్పి బాబా అన్నారు. అని చెబుతూ ఎటువంటి ప్రార్థనలు భగవంతుడు ఆలకిస్తారు అని చెప్పి ఇలా అన్నారనమాట. నిర్మలమైనటువంటి హృదయంతో చిత్తశుద్ధితో చేసేటటువంటి ప్రార్థనలు భగవంతుడికి చేరుతాయి. భగవంతుడు చూసేది నీలో ఉన్నటువంటి నిజాయితీని, అలాగే నీలో ఆ దేన్నైనా స్వీకరించగలటువంటి ఆ విశాల హృదయం ఉందా లేదా అని చూసుకుంటాడు తప్ప ఈ అర్ధరహితంగా బయట చెప్పే కబుర్లు, బయట చెప్పే మాటలను ఆయన చూడడు అని చెప్పి బాబా చెప్తూ ఉన్నారు. అలాగే ప్రపంచంలో మనం ఏ మూలలో ఉన్నా, మనం ఎంత దుర్మార్గులమైనా, పాపులమైనా, అత్యంత కరడుగట్టిన వాళ్ళమైనా సరే హృదయపూర్వకంగా భగవంతుణ్ణి మనం స్మరించినట్లయితే అవి ఆయన చెవులకు తాకుతాయని కూడా చెప్పారు. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆ పూజారి చేస్తున్నట్టుగా అంత గట్టిగా అరవడం వల్ల భగవంతుడు ఆ పక్కన ఉన్నా సరే ఆయనకి అవి ఏమీ చేరవు అని కూడా బాబా చెప్పారు. అది ఎటువంటి ప్రభావాన్ని చూపించవు అని కూడా చెప్పడం జరిగిందనమాట. సో భగవంతుని చేరేటటువంటి ప్రార్థన మనం చిత్తశుద్ధితోనూ హృదయపూర్వకంగా చేసేటటువంటి ప్రార్థనే ఆయనకి చేరుతుందని బాబా ఈ సందేశంలో చెప్పడం జరిగింది. It is the prayer of your heart and giving of your heart that counts. Those prayers are answered అని చెప్పారనమాట. అంటే మనం హృదయపూర్వకంగా చేసే ప్రార్థన, మనం మన హృదయాన్ని ఎంతగా ఇస్తామో భగవంతుడికి అన్న దాన్ని బట్టే మన ప్రార్థన యొక్క విలువ ఆధారపడి ఉంటుంది, కానీ మిగిలినది ఏమీ కాదు అని. అయితే మరి మనకి అందరికీ సాధారణంగా వచ్చే ఒక ప్రశ్న ఉండొచ్చు, అదేంటిది భగవంతుడు ఉన్నది ఒకడే కదా, మరి ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో ఎంతోమంది ఈ రకంగా హృదయపూర్వకంగా చేస్తే ఎంతమంది ప్రార్థనలు ఒకే వ్యక్తికి చేరుతాయా అంటే అవును, ఒక వ్యక్తికే చేరుతాయి. అవన్నీ కూడా ఆయన ద్వారా ఆన్సర్ చేయబడతాయని కూడా బాబా చెప్పారు. ఎందుకంటే కుతుబ్ అంటే సద్గురు, సద్గురు గురించి చెప్తూ he is the ruler of the infinite and unlimited powers. అనంతమైనటువంటి అపరిమితమైనటువంటి శక్తులన్నింటికీ ఆయనే అధిపతి. ఆయనకి మనం ఒకరం చేస్తున్నామా, ఇరవై మంది చేస్తున్నామా, వెయ్యి మంది చేస్తున్నామా, లక్షలాది మంది చేస్తున్నామా అనే దాంతో సంబంధం లేదు. ఎందుకంటే అందరూ ఆయన కళ్ళ ముందు సమానమే. ఆయన చూసేది మన హృదయపూర్వకంగా ఆయన్ని ప- స్మరిస్తున్నామా లేదా అనేది మన హృదయాంతరాల్లోకి తొంగి చూస్తూ ఉంటాడు. అటువంటి ప్రార్థనలే ఆయన చెవులకు వినిపిస్తాయి. All prayers or sounds are mere show if they do not originate from the heart. మన హృదయం నుండి ఆ ప్రార్థన రాకపోయినట్లయితే అవి ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపించవు, కేవలం షో మాత్రమే అని కూడా బాబా చెప్పారు. If not then such prayers, అవి ఒక రకంగా హృదయపూర్వకంగా చేయకపోయినట్లయితే అవి ఎంత పెద్దవైనప్పటికీ కూడా అవి అర్ధరహితమైనట్టుగానే ఉంటాయి. అలాగే మరొక విషయం బాబా ఏం చెప్పారంటే, సాధారణంగా హైర్డ్ ప్రేయర్స్ అంటే డబ్బులు ఇచ్చి మన తరపున వేరే వాళ్ళకి ప్రార్థన చేయమని చెప్పేసి సాధారణంగా పూజారుల్ని, మౌల్వీస్ని, దస్తూర్ని ఇలా చేస్తూ ఉంటారు కదా, వాటి వల్ల అంతకు మించినటువంటి వర్స్ థింగ్ ఇంకొకటి ఉండదు. ఇది నథింగ్ బట్ షీర్ హిపోక్రసీ, అంటే కపటానికి అంటే కపటానికి పరా పరాకాష్ఠగా ఉంటుంది ఆ రకంగా ప్రార్థనలు చేయించడం అని బాబా ఒక సందర్భంలో చెప్పారు. అలాగే మరి ఈ ప్రార్థనల గురించే ప్రస్తావిస్తూ మరి ఏ ర- మనం ఎంతవరకు చూసుకున్న దాన్ని బట్టి ప్రార్థన అంటే ఏంటి, అసలు ఈ ప్రార్థన ఎలా చేస్తే భగవంతుడికి చేరుతుంది, అలాగే ప్రార్థన ఎటువంటి ప్రార్థనలు ఆయనకి చేరవు, మన తరపున వేరే వాళ్ళు ఎవరైనా చేయొచ్చా, ఈ విషయాలన్నీ చూసాం కదా. మరి ఆదర్శవంతమైనటువంటి ప్రార్థన అంటే ఏంటో బాబా ఏం చెప్పారో చూద్దాం. The ideal prayer to the Lord is nothing more than a spontaneous praise of his being. నిజంగా గొప్ప ప్రార్థన ఇది, ప్రార్థన అంటే ఎలా ఉండాలి అంటే బాబా చెప్పినటువంటి విషయం అనమాట. ఐడియల్ ప్రేయర్, ఆదర్శవంతమైనటువంటి ప్రార్థన అంటే భగవంతుని యొక్క ఆయన అస్తిత్వాన్ని మనం అప్రక దాన్ని అప్రయత్నపూర్వకంగా మనం ఆయన యొక్క అస్తిత్వాన్ని, ఆయన ఉనికిని స్తుతించడమే ఆదర్శవంతమైనటువంటి ప్రార్థన అని చెప్పారు. ఆ ప్రార్థనలో ఏముంటుందట అంటే, you praise you praise him not in the spirit of bargain. ఏదో సాధారణంగా అంటే నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు ఇది చెయ్యి, లేదంటే నువ్వు నాకు ఇలా చేసినట్టయితే నీకు ఇన్ని కొ- కొబ్బరికాయలు కొడతాను, లేదంటే ఇది చేస్తాను, ఈ రకమైనటువంటి బార్గెనింగ్, బేరసారాలు అంటూ ఏమీ ఉండవు. అందులో ఉండేదల్లా కూడా ఆయన్ని పూజ్య పూజ్యార్హుడు అని చెప్పి ఆయన పూజించడమే ఉంటుంది. ఆయన నిజంగా ఆయన స్తుతించడానికి ఆయన అర్హుడు కాబట్టి ఆయన్ని స్తుతించడం ఉంటుంది, కానీ ఏ రకమైనటువంటి బేరసారాలకి తావు ఉండదు. అది ఎలా ఉంటుందట అంటే ఆయన్ని స్తుతించడంలో we will have self self forgetfulness. మనల్ని మనమే మర్చిపోయేటంతగా ఆయన ఉనికిని, ఆయన యొక్క అందాన్ని ఆరా ఆరాధిస్తూ, ఆయన యొక్క ఆ రూపాన్ని ఆరాధిస్తూ ప్రైజ్ చేస్తూ ఉంటాను, స్తుతిస్తూ ఉంటాం. You praise him because he is praiseworthy. ఆయన ఆ పూజ్యార్హుడు కాబట్టి ఆయన పూజిస్తూ ఉంటాం. అది నిజమైనటువంటి ఐడియల్ ప్రేయర్ అని చెప్పి బాబా ఒక సందర్భంలో తెలియజేశారు. అలాగే ఈ ఐడియల్ ప్రేయర్ గురించే చెబుతూ, all prayers ultimately initiate the soul into the ever deepening silence of sweet adoration. అయితే మనం చేసేటటువంటి ఆ ప్రార్థనలన్నీ కూడా ఈ చివరి చిట్ట చివరికి చేసేది ఏంటి అంటే నిశ్శబ్దంగా, మౌనంగా ఆయన యొక్క ఆ ఆయన అస్తిత్వాన్ని ఆ మా ఆ మౌనంలోనే ఆరాధిస్తూ ఉండడం అనేది అన్ని ప్రార్థనలు చిట్ట చివరికి మనల్ని తీసుకువెళ్ళేవి. అందులో మనల్ని మనం మర్చిపోయేటట్టు సెల్ఫ్ ఫర్గెట్ఫుల్నెస్ అనేది ఉంటుంది అని బాబా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రార్థన పరాకాష్ఠకి చేసేటప్పుడు ఏ- చేరుకునేటప్పుడు ఏం జరుగుతుందంట, ఈ ఆధ్యాత్మిక ఈ స్పిరిచువల్ పనోరమాలో ఈ విశ్వ ఆ ఆధ్యాత్మిక ఆ ఆ, దాన్ని ఏమంటారంటే ఓకే, ఈ పూర్తిగా ఈ విశ్వంలో అంతా కూడా మనం హృదయపూర్వకమైనటువంటి ప్రార్థనని ఆయన్ని ఆరాధిస్తూ చేసేటప్పుడు మనలో ఉన్నటువంటి ఆ ఏవైతే అరిషడ్ వర్గాలు ఇవన్నీ కూడా నశించిపోతూ ఉంటాయి. అలాగే ఆ ప్రేయర్ మనలో ఏ రకమైనటువంటి ఇల్యూజరీ థింక్ అంటే భ్రాంతిమయమైనటువంటి ఏవి కూడా లేకుండా ఉండేటట్టు, ప్రేమికుడు ప్రియతముడు ఒక్కటే అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకునేలా చేస్తాయి ఐడియల్ ప్రేయర్స్ అని చెప్పేసి, ఆదర్శవంతమైనటువంటి ప్రార్థన అని చెప్పి బాబా అన్నారనమాట. సో ఇక ఈ ప్రార్థన అంటే ఏంటో తెలుసుకున్నాం, అది ఎవరెవరికి చేస్తారు అని చెప్తున్నాం, ఎటువంటి ప్రార్థనలు భగవంతుడు ఆలకిస్తారని చెప్పాడు. అలాగే మరొక విషయం కూడా బాబా చెప్పారు, మనం మన కోసం చేసుకునే ప్రార్థనల కన్నా ఇతరుల కోసం చేసే ప్రార్థనలు ఎక్కువగా ఆన్సర్ చేయబడతాయని కూడా ఒక సందర్భంలో బాబా చెప్పడం జరిగింది. మరి ఇన్ని విషయాలు చెప్పినటువంటి బాబా, ఈ యుగావతారుడైనటువంటి బాబా మనకి ఈ అవతార కాలంలో మూడు ప్రార్థనలు ఇచ్చారు. అందులో ఒకటిది ఆ యూనివర్సల్ ప్రేయర్, దాన్నే మనం మాస్టర్స్ ప్రేయర్ అని, ప్రభుస్తుతి అని, పర్వదిగార్ ప్రేయర్ అని పిలుస్తూ ఉంటాము. అది బాబా డెహ్రాడూన్లో పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ఆగస్టు పదమూడో తారీఖున ఇవ్వడం జరిగింది. అలాగే బాబా రిపెంటెన్స్ ప్రేయర్, దీన్ని ముందుగా ఇచ్చారు. అది పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్లో బాబా నవజీవనంలో ఉండేటప్పుడు ఖుల్దాబాద్లో బాబా డిక్టేట్ చేయడం జరిగింది. తర్వాత ఎనిమిది నవంబర్ పంతొమ్మిది వందల యాభై రెండులో మెహరాజాద్లో దీన్ని మొట్టమొదటిసారిగా రిసైట్ చేయడం జరిగింది. అంటే ముందు ఇచ్చింది ప్రేయర్ ఆఫ్ రిపెంటెన్స్, పశ్చాత్తాప ప్రార్థన. తర్వాత బాబా ఈ మాస్టర్స్ ప్రేయర్ ఇదే ఆగస్ట్ నెలలో ఆగస్టు పదమూడో తారీఖున ఇవ్వడం జరిగింది. అలాగే మండలి ప్రార్థనను కూడా బాబా ఇదే నెల ఆగస్టులో ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో గురుప్రసాద్లో బాబా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రార్థనల గురించి బాబా చెప్పినటువంటి విషయాలు ఏంటో చూద్దాం. ఎందుకంటే మనం అనునిత్యం పఠించేటటువంటి ప్రార్థనలు ఈ మూడు కదా. బాబా ఈ ప్రార్థనల గురించి ఒకసారి ఇలా చెప్తూ ఇలా అన్నారన్నమాట. అది ఒక సంఘటన. ఇరిచ్ ఈ ప్రార్థనల గురించి చెప్తూ ఇలా చెప్పాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన ఇది. బాబా యొక్క ఆరోగ్యం బాబా రోజు రోజుకి బాగా క్షీణించుకుపోతూ ఉంటుంది. అలా ఎంతగా అంటే ఆ ఆయన ఒకనొక సందర్భంలో తన మట్టుగా తను లేచి ఈ ప్రేయర్స్ను ఆచరిస్తూ ఉండేవారు. తర్వాత వేరే వాళ్ళ సహాయంతో ఆయన నిలబడి ప్రార్థనలు ఆచరిస్తూ ఉండేవాడు. ఎందుకంటే నేను ఆ ప్రార్థనలో ఖచ్చితంగా ఉండాలి, my participation is compulsory అని చెప్పేసి బాబా చెప్తూ ఉండేవారు. అలాగే అది రోజు రోజుకి రోజు రోజుకి ఎలా మారిందంటే బాబా ఇద్దరు వ్యక్తుల సహాయం ఉంటే గానీ ఆయన లేచి నిలబడి ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితి ఉండేదన్నమాట. అయితే ఈ ప్రార్థన గురించి బాబా ఇలా అన్నారు. ఏమన్నారు అంటే, ఒకసారి ఏం జరిగిందంటే ఇలా ఇబ్బంది పడుతూ ఆయన లేచి ఈ ప్రార్థన చేయమనేటప్పుడు ఆయన చాలా ఫాస్ట్గా చెయ్యి, ఇంకా ఫాస్ట్గా చెయ్యి అని చెప్పేసి సైగ చేస్తూ సైగ చేస్తూ ఉండేవారు. ఆ సైగ చేస్తూ ఉంటే ఈరిచ్ కూడా అదే విధంగా బాబా చెప్తున్నారు కాబట్టి ఆయన కూడా చేస్తూ ఉండేవారు. అలా నెలలు గడిచిపోయి బాబా ఆయన సింగిల్గా నిలవడం కూడా కష్టంగా ఉండేది, నిలబడడం కూడా కష్టంగా ఉండేది. ఇద్దరు పట్టుకొని ఉంటే ఇంకా ఫాస్ట్గా చదువు, ఇంకా ఫాస్ట్గా చదువు అని చెప్పేసి ఈరిచికి సైగ చేస్తూ ఉండేవారు. అయితే అది ఎంతవరకు వచ్చిందట అంటే, ఈయన ఒకరోజు చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా చదువుతూ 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 ఉంటే సడన్గా ఆయనకి ఒక రైల్వే స్టేషన్లో ఆగకుండా స్పీడ్గా వెళ్ళే ఒక ఎక్స్ప్రెస్ రైలు గుర్తొచ్చి, అంటే ఆ స్టేషన్లో స్టాప్ లేకపోతే ట్రైన్ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో ఈయన అదే స్పీడ్లో ప్రార్థన చేసినట్టుగా ఆయనకు అనిపించేసి ఒక్కసారిగా ప్రార్థన చేస్తున్నటువంటి ఈరిచ్ నవ్వడం ప్రారంభించాడు. అయితే ఆయన ఒక్కసారి అలా పక్కుమని నవ్వేసరికి ఆ చుట్టూ ఉన్నటువంటి మండలి సభ్యులందరూ కొంచెం సీరియస్గా ఆయన వైపు చూశారు. ఈయన కూడా తనను తాను నియంత్రించుకొని ఇంకా ప్రార్థనని చేయడం ప్రారంభించాడు. ప్రార్థన అంతా ముగించారు. బాబా ఆ ప్రార్థన మధ్యలో ఏమీ అనలేదు, ఆయన అలానే ఉన్నారు. కానీ బాబా చుట్టూ ఉన్న వాళ్ళంతా చాలా సీరియస్గా గంభీరంగా ఉన్నారు. ప్రేయర్ పూర్తయింది. బాబా ఇంకా ఇద్దరు సహాయంతో నిల్చొని ఉన్నారు కదా, ఆ చైర్లో కూర్చోవడం స్టార్ట్ చేసిన తర్వాత అందరూ మండలి హాల్లో సెటిల్ అయ్యారు. అప్పుడు బాబా ఈయన అడిగి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎందుకు అలా నవ్వావు? What made you to do that in the prayer? Prayer చేసేటప్పుడు అసలు నీకు నవ్వు వచ్చేటటువంటి పని ఏంటి అన్నట్టుగా బాబా ఈరుచిని ప్రశ్నించారు. ప్రశ్నించగానే ఆయన, బాబా ఇది నేను నియంత్రించుకోకుండా జరిగినటువంటి పని, నాకు నియంత్రణలో లేకుండా జరిగింది. ఎందుకంటే నేను చేస్తున్నటువంటి ప్రార్థన ఎంత స్పీడ్గా ఉంది అంటే అదేదో ఒక రైలు రోడ్డు మార్గంలో ఒక ట్రైన్ ఎటువంటి స్టాపు లేకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతే ఏ రకమైనటువంటి శబ్దం వస్తుందో, అంటే ఒక రైల్వే స్టేషన్ ఆ ట్రైన్ ఆగకపోతే ఆ చుట్టూ ఉన్న పాసింజర్స్ అలా చూస్తూ ఉంటే ఆ ట్రైన్ వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా ఏ రకంగా సౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోతుందో నేను ఆ రకంగా ప్రేయర్ చేస్తున్నట్టు నాకు అనిపించింది. ఆ పిక్చర్ నా కళ్ళ ముందు కనిపించింది. దాంతో నేను నవ్వు ఆపుకోలేక నవ్వాను బాబా అని చెప్పి ఈరిచ్ బాబా ముందు చెప్పగానే బాబా వెంటనే ఇలా అన్నారు, you are mad, నిజంగా నువ్వు పిచ్చివాడివి, నీకు ఇక్కడ ఏం జరుగుతుందో ఏమీ తెలియదు, you have no idea అన్నట్టుగా బాబా చెప్పారు. To you it seems ridiculous, ఇదేదో హాస్యాస్పదంగా నీకు ఉందేమో అనిపించచ్చు, కానీ అలాంటిది కాదు. For me it is no joke in the state of my health to participate in this prayer. అయితే ఈ రకంగా నా ఆరోగ్యం ఉండేటప్పుడు ఎంత బాధ నేను పడుతున్నప్పటికీ నేను ఈ రకంగా ప్రార్థన చేస్తున్నానంటే అది ఏంటి జోక్ అనుకుంటున్నావా? అదేం కాదు. I have given it to humanity, మానవాళి కోసం నేను ప్రసాదించినటువంటి ప్రార్థన, టు the పాస్టరిటీ, భావితరాల కోసం నేను ఇచ్చినటువంటి ప్రార్థన ఇది. ఎవరైతే ఈ ప్రార్థన నేను నా శరీరాన్ని చాలించిన తర్వాత చేస్తారో, ఈ రోజు నేను ఈ ప్రార్థనలో పార్టిసిపేట్ చేయడం వల్ల భవిష్యత్తులో నేను నా శరీరాన్ని చాలించిన తర్వాత వాళ్ళు ప్రార్థన చేసిన వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి బాబా ఆ సందర్భంలో చెప్పారు. That's why I want I want the prayer. అందుకే నేను ప్రేయర్ని మనఃపూర్వకంగా చేయాలి అని చెప్తూ ఉన్నారు. It has nothing to do with your speed or how you read out. నువ్వు ఎంత స్పీడ్గా చేస్తున్నావా, నువ్వు అక్కడ హృదయం పెట్టి చేస్తున్నావా లేదా, వాటితో సం అసలు వాటి ప్రసక్తే లేదు అన్నట్టుగా బాబా చెప్పారు. All that matters is my having participated in the prayer. నేను ఈ ప్రార్థనలో పాల్గొన్నాను అన్నదే ఇక్కడ ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. కానీ నువ్వు ఎలా చేస్తూ ఉన్నావు, నీకేం గుర్తొచ్చింది, ఇవేవి అసలు అర్థం లేనటువంటివి. So every time Anybody repeats the prayer, I am there with him, my presence is there. కాబట్టి ఎవరు భవిష్యత్తులో ఎవరు ఈ పర్వర్దిగార్ ప్రార్థన చేసినా సరే, వాళ్ళు ఏ సందర్భంలో ఎక్కడ చేసినా సరే నేను వాళ్ళతో పాటు ఉంటాను, my presence is there, నా యొక్క హాజరు అక్కడ ఉంటుంది అని చెప్పేసి బాబా ఆ రోజు ఆ సందర్భంలో ఈ రుచికి చెప్పడం జరిగింది. అలాగే మరి బాబా ఆయన ఆరోగ్యం మరి మన అందరికీ తెలుసు, మానవాళి కోసం ఆయన తన మీద ఆ ఆ బాధని, అవతారుడి యొక్క వ్యధ, ఆయన నిజంగా తనకంటూ ఎటువంటి అవసరం లేదు కదా. మనం అంటే ఈ యొక్క అంధకారంలో ఉండి మనం చేసినటువంటి కర్మలన్నిటికీ ఈ బాధలు పడుతూ ఆ గమ్యం వైపు చేరినంత వరకు మన మనకిదంతా తప్పనిసరి, ఈ యొక్క జనన మరణ చక్రాల నుండి దాటుకుంటూ వెళ్ళను. కానీ ఆయన ఆల్రెడీ ఆ ఇన్ఫినిట్ పవర్, ఇన్ఫినిట్ బ్లిస్, ఆ ఇన్ఫినిట్ నాలెడ్జ్, ఆ మూడు యొక్క గుణాలను, అనంత గుణాలని ఆయన అనుభవిస్తూ ఉండి మన కోసం వాటన్నింటినీ ప్రక్కన పెట్టి మానవుడిగా జన్మ తీసుకుని మనతో పాటు ఆ బాధలన్నీ తన మీద వేసుకుని ఆయన జీవిస్తూ ఉన్న అటువంటి వ్యక్తి ఈ ప్రార్థనలో పార్టిసిపేట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది అంటే బాబా చెప్పారనమాట ఒక సందర్భంలో. ఈ రుచి దాని గురించి చెప్తూ ఇలా అన్నారు. బాబా ఎప్పుడు ఈ ప్రార్థనలు అనేసరికి ఆయన ఈ మాస్టర్స్ ప్రేయర్, రిపెండెన్స్ ప్రేయర్, ఈ మండలి ప్రేయర్ కూడా చేయిస్తూ ఉండేవారు. అయితే ఒకసారి ఆయన ఆరోగ్యం బాగోకపోయినా సరే లేచి నిలబడి ఈ రకంగా ప్రార్థన చేయడంతో మండలి వాళ్ళు, ముఖ్యంగా ఆయనకి రెండో కారు ప్రమాదం జరిగిన తర్వాత లేచి నిలబడి ఉండడం కూడా చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఆ తుంటి ఎముకలో ఆయనకి తీవ్రమైనటువంటి నొప్పి ఉండేదన్నమాట. అయితే మండలి వాళ్ళు అన్నారు, బాబా ఈ ప్రార్థన ఆఫ్టర్ ఆల్ మీరు ఇచ్చినవే కదా బాబా, మీరెందుకు నిల్చొని చేస్తూ ఉన్నారు, మీరు కూర్చొని చేయొచ్చు కదా అని చెప్పి వాళ్ళు అడగగానే, ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రార్థనలు బాబా, మీరు కూర్చొని చేయొచ్చు కదా, ఇంత బాధపడుతూ మీరు ఎందుకు చేయాలంటే బాబా ఇలా అన్నారు, I must stand, I want to put life into these prayers so they will go on for ever. బాబా అప్పుడు ఏమన్నారంటే, నేను ఖచ్చితంగా నిల్చొని తీరాలి, ఎందుకంటే ఈ ప్రార్థనల్లోకి నేను జీవాన్ని పోస్తూ ఉన్నాను కాబట్టి అవి చిరస్థాయిలో ఈ ప్రార్థనలు నిలిచిపోతాయి అని కూడా బాబా ఆ సందర్భంలో ఈ రుచి తెలియజేశారు. అలాగే మరొక సందర్భంలో ఈ మాస్టర్స్ ప్రేయర్ గురించి చెప్తూ ఇలా అన్నారు. అదేంటంటే, every religion has ceremonies and rituals. ఏ మతంలో తీసుకున్న ఆచార వ్యవహారాలు, ఈ కర్మకాండలు అనేవి ఉంటూ ఉంటాయి. They are like dry bones, అవి ఎండిపోయిన ఎముకలు లాంటివి. Love has no bondages, ప్రేమకు ఏ రకమైనటువంటి బంధనం ఉండదు.
The prayer of the heart is the greatest thing. హృదయపూర్వకంగా చేసేటటువంటి ప్రార్థనే అత్యున్నతమైనటువంటి ప్రార్థన అని చెబుతూ బాబా అన్నారు, the Master's prayer has the substantial force and meaning. బాబా ఇచ్చినటువంటి ఆ యూనివర్సల్ ప్రేయర్, ఆ ప్రభు స్థితిలో సబ్స్టాన్షియల్ ఫోర్స్, మనకి దానికి కావాల్సినటువంటి ఆ శక్తి అలాగే అర్థం అనేవి ఉన్నాయి. That is why I have given it to the world. అందుకోసమే ప్రపంచానికి ఈ ప్రేయర్స్ నేను అందించాను అని చెప్పేసి బాబా ఒక సందర్భంలో చెప్పారు. అలాగే మరొక సందర్భంలో చెప్తూ బాబా అన్నారు, ఆల్ ఆఫ్ my lovers, తన ప్రేమికులందరికీ ఆయన ఇచ్చేటువంటి ఇదేంటంటే తన కార్యంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మే ఇరవై ఒకటిన బాబా ఇచ్చినటువంటి మెసేజ్ ఇది. నా మీరందరూ నే నా యొక్క విశ్వకార్యంలో నాకు సహకరించాలి అంటే మీరు కంటిన్యూస్గా డైలీ ఒక్కసారైనా Master's prayer, prayer of repentance ఇండివిజువల్గా కానీ కలెక్టివ్గా కానీ, అంటే మీరు ఒంటరిగా చేసినా సమిష్టిగా చేసిన ఆ ప్రార్థనలు చేయండి అని కూడా బాబా ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తన ప్రేమికులందరినీ కోరడం జరిగింది. అయితే మరి మనం బాబా ప్రేమికులుగా బాబాని ఏ రకంగా ప్రార్థించాలి, ఈ ప్రార్థన అంటే ఏంటి, దాని ప్రాముఖ్యతలు అన్నీ తెలుసుకున్నాం. అవతార పురుషుడు ఈ యుగంలో ఇచ్చినటువంటి ప్రార్థన యొక్క విశిష్టత ఏంటో తెలుసుకున్నాం. ఆయన అందులోకి శక్తిని ప్రసాదించాడన్న విషయం కూడా తెలుసుకున్నాం. కాబట్టి దాన్ని చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏంటో కూడా తెలిసింది. కానీ బాబాని మనం ఏ రకంగా ప్రార్థన చేయాలని బాబా కోరుకుంటూ ఉన్నారు అన్నది ఒకసారి చూద్దాం. About prayers, Baba has always said, pray, it is good to pray. బాబా ఎప్పుడూ చెప్తూ ఉండారనమాట, మీరు ప్రార్థన చేయండి, ఎందుకంటే ప్రార్థన చేయడం అనేది మంచిది. But the prayers that reach me is a నా not a long list of wants. కానీ నన్ను చేరుకునే ప్రా ప్రార్థన, మీ ప్రార్థన నాకు చేరాలి అంటే మీ ప్రార్థన ఎలాంటిదై ఉండాలి అని బాబా అంటున్నారు అంటే అదేదో కోరికల చిట్టా కాదు. That will never reach me. మీరు కోరికల చిట్టాతో నాకు ప్రార్థిస్తే అది నన్ను చేరుకోదు. But just say my name, నా యొక్క నామాన్ని తీసుకో. Even if it is just my name, it will reach me. అలా కాకుండా బాబాని హృదయపూర్వకంగా ఆయన పేరు తలుచుకున్నా చాలు, అది నన్ను చేరుకుంటుందని బాబా స్వయంగా చెప్పడం జరిగింది. ప్రార్థన చేయండి మంచిదే అని చెప్పారు, కానీ ఆ ప్రార్థనలో కోరికలు ఉండకూడదని చెప్పారు. మనం హృదయపూర్వకంగా ఆయన నామాన్ని చేసినా సరే అది తన హృదయాన్ని చేరుకుంటుంది అని బాబా చెప్పారు. అయితే మన హృదయం ఎలాంటిదట అంటే, మన హృదయం, man's heart is such that it pours out it pours out many words. మానవుడి హృదయం ఏదో ఒక్క నామంతో మనం తీసుకుని సంతృప్తి చెందదు. మనం అలా రకరకాల నామాలని తీసుకుని ఈ అష్టోత్తరాలు, ఈ ఇలాంటివన్నీ కూడా అంటే భగవంతుని గ్లోరిఫై చేయడానికి, ఆయన యొక్క వైభవాన్ని కొనియాడడానికి ఒక నామం కాదట. మన హృదయం ఎప్పుడు మార్పు కోరుకుంటుంది, రకరకాల నామాలు, రకరకాల విశేషణాలను అందిస్తూ ఆయన యొక్క నామాన్ని తీసుకుందాం అనుకుంటారు. Even if there is a long list of glories that you attribute to me, that will reach me. ఆ రకంగా నన్ను కొనియాడుతూ మీరు ఎన్ని విశేషణాలని, ఎన్ని శత సహస్రనామాలు ఎన్ని పెట్టినా సరే అందులో మీ హృదయం ఉండేటప్పుడు అది నన్ను చేరుకుంటుంది అని చెప్పారు.
అని చెబుతూ, but when you pray asking me for something, that prayer does not reach me. అలా కాకుండా ఏదో కోరుకుంటూ నన్ను ప్రార్థించినట్లయితే అటువంటి ప్రార్థన నన్ను చేరదు. But if you ask me and don't expect an answer, then that reaches me too. అలా కాకుండా నువ్వు అడగచ్చు నన్ను, కానీ నాకు కావాలి, తప్పకుండా నాకు సమాధానం కావాలి, లేదా నాకు ఇప్పుడే నేను అడిగింది అయిపోవాలి అని అడగకుండా, ఆ రకంగా ఆశించకుండా నువ్వు అడగచ్చు అని కూడా బాబా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. చెబుతూ how to pray బాబా గురించి చెప్తూ ఇలా అన్నారనమాట. మనం ఇది మన యొక్క మానవుడి యొక్క నైజం, బాబా ప్రేమికుల యొక్క నైజం ఎలా ఉంటుందో చెప్తూ, sometimes we follow in the way we want us to. ఆయన కోరుకునే విధంగా మనం కొన్నిసార్లు ప్రయత్నిస్తూ ఉంటా ఉంటాం, కొన్నిసార్లు మనం ఆ రకంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మరికొన్నిసార్లు మనకు నచ్చిన విధంగా ఆయన ఫాలో అవ్వాలి అనే రకంగా మనం అనుకుంటూ ఉంటాం. లేదు బాబా ఇలా చేస్తే బాగుంటది, బాబా నువ్వు మాకు ఎలా ఇస్తే బాగుంటది అని మనం అనుకుంటాం అని చెప్తూ బాబా అన్నారు, here is the trap. నువ్వు అలా అనుకున్నట్లయితే, అంటే ఆయన కోరుకున్న విధంగా మనం జీవించడంలో తప్పు లేదు, కానీ మనం కోరుకునే విధంగా బాబా చెయ్యాలి అనేటప్పుడునే ఒక ట్రాప్ ఉంది. అలా ఆ ట్రాప్లో నువ్వు పడిపోవడం ద్వారానే ఈ రిలీజియన్స్, ఈ డాగ్మాస్, చర్చెస్, టెంపుల్స్, మాస్క్స్ ఇవన్నీ కూడా ఆ రకంగా వచ్చినవే. భగవంతుడు చెప్పినట్టు మనం నడుచుకోకుండా ఆయన మనం అనుకునే విధంగా నడుచుకోవాలి అనే రకమైనటువంటి ట్రాప్లో మనం పడిపోవడం వల్ల ఈ రకంగా వచ్చాయి అని చెప్పి బాబా ఒక సందర్భంలో చెప్పారు. బాబా మరొక సందర్భంలో నవ్వుతూ ఈ ప్రార్థనల గురించి చెప్పినటువంటి విషయం ఏంటంటే, మానవుడి యొక్క నైజం ఏ రకంగా ఉంటుంది అంటే, you pray you pray with great devotion. మన ప్రార్థన ఏ రకంగా ఉంటుందట అంటే చాలా గొప్ప భక్తితో మనం ప్రార్థనలు చేస్తూ చేస్తూ ఉంటా ఉంటాం. But you pour your devotion into the prayer. అలాగే మన పూర్తి భక్తిని, ఆ ప్రేమని కూడా ఆ ప్రార్థనలో గుమ్మరించేస్తూ ఉంటాం. అది ఏ రక ఎంతవరకు వెళ్తుందట అంటే, you forget the Lord to whom you pray. మనం ఎవరి కోసం అయితే ప్రార్థన చేస్తున్నా ఆ విషయాన్ని మర్చిపోయి ప్రార్థనలోనే మనం తలమునకలైపోతూ ఉంటాం. You remember the prayer and forget the Lord. ఆ ప్రార్థనను మాత్రమే గుర్తించుకొని అది ఎవరి కోసం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోతామని చెప్పి బాబా మానవుడి యొక్క నైజాన్ని చెప్పారు. అయితే చివరిగా బాబా మనకి ఈ అవతార కాలంలో ఇచ్చినటువంటి ఆ ప్రేయర్స్ గురించి బాబా చెప్తూ, after I drop this body, నేను నా శరీరాన్ని చాలించిన తరువాత, whosoever recites the prayers that are given by me will be helped. ఎవరైతే నేను ఇచ్చినటువంటి ఆ ప్రార్థనలు చేస్తారో వాళ్ళు నిజంగా నా నుండి సహాయాన్ని పొందుతారు.
And when anyone repeats the prayers, I am there with them. ఎవరైనా ఆ ప్రేయర్స్ చేసినా నేను వాళ్ళతో పాటు అక్కడ ఉంటాను. My presence is there. నా యొక్క హాజరు అక్కడ ఉంటుంది అని చెప్పి బాబా తాను వసగినటువంటి ఆ ప్రార్థనల గురించి చెప్పడం జరిగింది. సో ఈ ప్రార్థన యొక్క ఆవశ్యకత, ప్రార్థన అంటే ఏంటి, బాబా మనకి ఇచ్చినటువంటి ఆ ప్రార్థనల యొక్క ఆ విశిష్టత గురించి, బాబా మనం ఏ రకంగా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నారో ఈ వివరాలను తెలుసుకున్నాం. కాబట్టి మనం ఆయన కోరుకునే విధంగా జీవించేటట్టు, ఆయన కోరుకునే విధంగా మనం ప్రార్థన చేసి జీవించే విధంగా కోరుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి సంతోష్ గారు.
జై.
ప్రార్థనల గురించి చాలా చక్కగా మాకందరికీ వివరించి చెప్పారండి. చాలా చక్కగా అన్ని విషయాలు తెలియజేశారు. అలానే అజ్ఞానం తొలగించడానికి, అలానే గమ్యాన్ని చేరుకోవడానికి ప్రార్థన చాలా ఉపయోగపడుతుందని, అలానే ఎందుకు చేయాలి, ఎందుకు చేయకూడదు, ఏం ఎలా చేయాలి, హృదయపు లోతుల నుంచి చేయాలి అని చాలా చక్కగా చాలా అన్ని విషయాలు మాకు విపులంగా తెలియజేశారండి సంతోష్ గారు. మీకు హృదయపూర్వక జై బాబాలండి. మళ్ళీ సంకీర్తనలు. మాలతి అంటే జై బాబా. మాలతి అంటే
జై బాబా. జై బాబా.
జై బాబా. చిన్న ఆ, వినిపిస్తుంది.
వినిపిస్తుందా నా వాయిస్?
ఆ, వినిపిస్తుందండి. చిన్న సంకీర్తన చేసుకుందాం. జై బాబా.
ఓకే, జై బాబా. అవతార్ మెహర్ బాబా కి జై. అవతార మూర్తివి నీవే ఓ బాబా, పరమాత్మ స్వరూపుడు నీవే.